జంట నగరాలను నీటి జలగలు పట్టి పీడిస్తున్నాయి. నీటి అవసరాలను ఆసరాగా చేసుకుని అందిన కాడికి దండుకుంటున్నాయి. సిటీలో water బిజినెస్ 3 బోర్లు 6 ట్యాంకర్లుగా సాగుతోంది. పొదల చాటున చీకటి వ్యాపారానికి తెరలేపాయి. నగరం నడిబొడ్డున యథేచ్ఛగా సాగుతున్న ప్రైవేట్ water ట్యాంకర్ల మాఫియాపై NTV స్పెషల్ రిపోర్ట్.
ఎండాకాలం వచ్చిందంటే చాలు నగరంలో ఎప్పట్లాగే నీటి కష్టాలు తప్పనిసరి. మంచినీటి కోసం అలమటించాల్సిందే. అడపాదడపా చిరుజల్లులు తప్ప వరుణుడు పెద్దగా కరుణించకపోవడం, భానుడు భగభగ మంటెత్తిస్తుండడంతో నీటి సమస్యలు మరింత పెరిగాయి. ఓవైపు నగరవాసుల గొంతెండి ఏడుస్తుంటే దీన్నే ఆసరాగా మలుచుకుంటున్నారు కొందరు. నీచంగా నీటి దందాకు తెరలేపారు. అక్రమంగా ట్యాంకర్ల ద్వారా నీటిని అమ్ముకుంటూ క్యాష్ చేసుకుంటున్నారు. గుట్టుచప్పుడు కాకుండా water దందా సాగిస్తున్నారు. ఇప్పటి వరకు జిల్లాలు, గ్రామీణ ప్రాంతాలు, సిటీ శివార్లకే పరిమితమైన వాటర్ మాఫియా ఇప్పుడు hyderabad నగరం నడిబొడ్డున విస్తరించింది. అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా బోర్లు వేయడం, ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తూ లక్షలు దండుకోవడం చేస్తున్నారు. ముఖ్యంగా కూకట్పల్లి, నిజాంపేట్, ప్రగతినగర్, ఈసీఐఎల్, జవహర్ నగర్, అల్వాల్ వంటి ప్రాంతాల్లో ఈ దందా ఎక్కువగా సాగుతోంది. అటు షామీర్పేట్, జీడిమెట్ల, మియాపూర్, మేడ్చల్, సుచిత్ర, శేరిలింగంపల్లి, నార్సింగి, ఇబ్రహీంపట్నం, మాదాపూర్, గచ్చిబౌలి, కొండాపూర్, రాయదుర్గం, షేక్పేట్ లాంటి శివారు ప్రాంతాల్లోనూ నిత్యం నీటి కటకటే. దీంతో ఈ ప్రాంతాల్లోనూ వాటర్ మాఫియా రెచ్చిపోతోంది. ప్రధానంగా హైటెక్ సిటీ, గచ్చిబౌలి, మాదాపూర్, కేపీహెచ్బి ప్రాంతాల్లో నీళ్లు దొరక్క జనం నానా అవస్థలు పడుతున్నారు. IT corridor అభివృద్ధి చెందడంతో సిటీ శివారు ప్రాంతాలు సైతం కాలనీలుగా మారాయి. కాంప్లెక్స్లు, అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీస్ ఇలా ఎన్నో రూపుదిద్దుకున్నాయి. ఇప్పుడు ఇవన్నీ నీటి కోసం తంటాలు పడుతున్నాయి. పబ్లిక్ ట్యాప్కు వేళాపాలా లేకపోవడం, 2-3 రోజులకోసారి వచ్చిన పట్టుమని 10 బిందెలు నిండకముందే ఆగిపోవడంతో నగరవాసులకు నీటి ఎద్దడి ఎక్కువైంది. కనీస అవసరాలకు సైతం నీళ్లు లేక అవస్థలు పడుతున్నారు. వీళ్లకున్న ఏకైక ఆప్షన్ water ట్యాంకర్.
హైదరాబాద్లో ఆ ఏరియా ఈ ఏరియా అని లేదు, ఎప్పుడూ నీటి ఎద్దడి ఉండేదే. మరి ఎండాకాలం వచ్చిందంటే చాలు నీటి కష్టాలు మరింత ఎక్కువ అవుతాయి.
ఇక డైలీ water రాకపోవడంతో పాటు ఇక ట్యాంకర్లపైనే ఆధారపడాల్సి వస్తుంటుంది. ప్రస్తుతం మనము Hyderabad metropolitan water supply board దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి water సప్లై అవుతూ ఉంటుంది. నిత్యం దాదాపు ఒక 500కు పైగా water బుకింగ్స్ జరుగుతాయని చెప్తా ఉన్నారు. మరి సిటీలో డే బై డే water వస్తుంటుంది ట్యాప్ ద్వారా, కాబట్టి ఆ వస్తున్నటువంటి ట్యాప్ water కూడా కేవలం ఒక గంట 2 గంటలు మాత్రమే వస్తుంటుంది. మరి ఒక చిన్న ఫ్యామిలీ అంటే ఒక గంటలో వచ్చినటువంటి వాటర్ని అయితే పట్టుకోగలుగుతాయి, కానీ ఒక 5-6 ఫ్యామిలీలు ఉండడం, లేకపోతే ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉండడం, లేదా గేటెడ్ కమ్యూనిటీస్ వంటి పెద్ద ఫ్యామిలీస్, ఎక్కువ ఫ్యామిలీస్ ఉండేటటువంటి చోట మరింత కష్టంగా మారుతుంటుంది. ఎందుకంటే వచ్చే వాటరే డే బై డే ఉంటుంది కాబట్టి ఆ వస్తున్నటువంటి గంట 2 గంటల టైంలోనే water పట్టుకోవాలి, అందులోనూ సరిపడా water పట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి అలాంటి తరుణంలో వీళ్ళంతా సమ్మర్లో ఆధారపడాల్సింది ఈ water ట్యాంకర్స్ పైనే. మరి water ట్యాంకర్స్ను గవర్నమెంట్ ద్వారా బుక్ చేసుకోవాలి అనుకుంటే HMWS ఏర్పాటు చేసినటువంటి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, 155313 అనేటటువంటి నెంబర్. ఎవరైతే మనకు ట్యాప్ కనెక్షన్ దేనిపైన ఏ మొబైల్ రిజిస్టర్డ్ పైన ఉందో అదే నెంబర్ నుంచి మనం కాల్ చేసి బుక్ చేసుకోవాల్సినటువంటి ఉంటుంది. మనం బుక్ చేసుకున్నటువంటి టైంలో ఒక బుకింగ్ డే నుంచి ఒక 4 to 5 days టైంలో ఈ water ట్యాంకర్ వస్తుంటుంది. మరి గవర్నమెంట్ ద్వారా బుక్ చేసుకున్నటువంటి water ట్యాంకర్ ఈ విధంగా 4 డేస్కి వస్తే వాళ్ళకు ఎమర్జెన్సీ టైంలో అవసరం అయితే ఖచ్చితంగా ప్రైవేట్ ట్యాంకర్స్ పైనే డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. మరి ఎమర్జెన్సీ water అవసరం ఉంటుంది, దాదాపు 4 to 5 days పట్టే అవకాశం ఉంటుండడంతో ప్రైవేట్ ట్రావెల్స్ ఇదే అదునుగా చూసుకొని వాళ్ళ దోపిడీ కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు HMWS supply చేస్తున్నటువంటి ట్యాంకర్ కేవలం ఒక 500 రూపీస్కి వస్తుంటే ప్రైవేట్ ట్రావెల్స్ ట్యాంకర్స్ మాత్రం దాదాపు 1000 రూపీస్ దగ్గర అంతకు మించినటువంటి ఛార్జెస్ కూడా వసూలు చేస్తూ ఉంటున్నాయి.
water ట్యాంకర్ కావాలంటే నల్లా కనెక్షన్ ఉన్న రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుంచి HMWS toll free నెంబర్కు కాల్ చేసి ట్యాంకర్ బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న 4-5 రోజులు కానీ రాదు. దీంతో ప్రైవేటు ట్యాంకరే దిక్కవుతోంది. పోనీ అలా కొందామంటే ట్యాంకర్ ధర చూస్తే గుండె గుబేలుమంటుంది.
hyderabad నగరంలో ప్రైవేట్ ట్యాంకర్ల దందా రోజు లక్షల్లో సాగుతోంది. సిటీ శివార్లలో ఉన్న ఈ మాఫియా ఇప్పుడు నగరం నడిబొడ్డుకు విస్తరించింది. నగరవాసుల నీటి కష్టాలు, ట్యాంకర్ల మాఫియా, నీటి దందాపై NTV ground report.
ఎలాంటి అనుమతులు లేకుండా బోర్లు వేయడం, యథేచ్ఛగా నీటిని తోడుకోవడం, వాటి ద్వారా వేలకు వేల రూపాయలు దండుకోవడం, ఇది సమ్మర్లో చేసేటటువంటి ఒక పెద్ద బిజినెస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాటర్ సప్లై పూర్తిగా తగ్గిపోవడంతో, నీటి కొరత ఏర్పడడంతో ప్రైవేట్ ట్యాంకర్స్ను ఆశ్రయిస్తున్నటువంటి వాళ్ళ దగ్గర వీళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. ప్రస్తుతం మనము కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఏరియాలో ఉన్నాం. ఈ ఏరియాలో ఒక ఎలాంటి అనుమతులు లేకుండానే ఒక బోర్ వేసి ఇక్కడ వాటర్ను స్టోరేజ్ చేసుకోవడం, అదేవిధంగా ఈ వాటర్ని అంతా ఒక ట్యాంకర్ల ద్వారా ఎవరైతే అవసరాలు ఉన్నాయో వాటందరికీ తరలించడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి బోర్స్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ట్యాంకర్ల ద్వారా తరలించడానికి ఎలాంటి అనుమతులు ఉన్నాయా అంటే లేవనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఒక జంగల్ లాంటి ఏరియాలో, సిటీ శివారు ప్రాంతం కానీ లేకపోతే ఒక సిటీ నడిబొడ్డులోనే ఎవరూ కనపడినటువంటి ప్రాంతంలో వీళ్ళు బోర్లు వేయడం, ఆ తర్వాత ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఒక పెద్ద ట్యాంకర్ ద్వారా ఇలాంటి ప్లేస్లో వాటర్ను స్టోర్ చేసుకొని ట్యాంకర్స్ నుంచి వీళ్ళంతా తరలిస్తుంటారు. ప్రస్తుతం ఇంతకు ముందే మనం చూసాం, ఒక ట్యాంకర్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళింది. ఎందుకంటే ఇప్పటిదాకా మనం చూసినటువంటి హెచ్ఎన్డబ్ల్యూఎస్ ట్యాంకర్స్కు ఒక రోజు బుక్ చేసుకుంటే దాదాపు 4 రోజులకు కానీ ట్యాంకర్ రానటువంటి పరిస్థితి. అలాంటి తరుణంలో వీళ్ళకి ఎమర్జెన్సీ ట్యాంకర్ అవసరము అని అనుకున్నటువంటి తరుణంలో వాళ్ళు కాల్ చేస్తే ప్రైవేట్ ట్యాంకర్స్ ఇక్కడ నుంచి పంపిస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఒక ప్లేస్లో ఏదైనా ఆఫీస్ ఉందా లేకపోతే ఏమీ లేనట్టుగానే కనిపిస్తుంది. ఒక ఓపెన్ ల్యాండ్లో బోర్ వేయడం, ఆ తర్వాత వాటర్ అంతా తీసుకొని ట్యాంకర్స్ ద్వారా తరలించాం. ప్రస్తుతం మనకి ఇక్కడ 2 ట్యాంకర్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి, వాటర్ ట్యాంకర్స్. ఇక్కడ నుంచి ట్యాంకర్స్ను ఎంత ధరకి ఇస్తున్నారంటే ప్రస్తుతం హెచ్ఎన్డబ్ల్యూఎస్ మనం చూస్తున్నటువంటి 5000 ట్యాంకర్ను కేవలం 500 రూపాయలకు సప్లై చేస్తూ ఉండడంతో సేమ్ అదే 5000 ట్యాంకర్ను వీళ్ళు ఏకంగా 800 నుంచి 1000 రూపాయల వరకు, ఇక దూరం ఎక్కువైతే 1200 రూపాయలకు పైగా కూడా వీళ్ళు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళ దందా అంతా కూడా కంప్లీట్గా గవర్నమెంట్ హాస్టల్స్గా, ఇది ప్రైవేట్ హాస్టల్స్ కానీ, ఎందుకంటే కూకట్పల్లి నిజాంపేట ఏరియాలో ఎక్కువగానే హాస్టల్స్ కనిపిస్తూ ఉంటాయి, రెసిడెన్షియల్ హాస్టల్స్. వీళ్ళకు పూర్తిగా వాటర్ ప్రాబ్లం ఎక్కువ స్థాయిలో ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ దిక్కు ఈ ప్రైవేట్ ట్యాంకర్సే. మరి ఈ ట్యాంకర్స్ ద్వారా వాళ్ళు నిత్యం సప్లై చేస్తూ ఉంటారు. మరి హాస్టల్స్ కానీ లేకపోతే గేటెడ్ కమ్యూనిటీస్ కానీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కానీ వీళ్ళందరి ద్వారానే తీసుకొని వెళ్తుంటారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ట్యాంకర్స్ కూడా ఏ ప్లేస్లో ఉన్నాయో మనం చూసుకోవచ్చు. కనీసం ఇక్కడ రోడ్డు కూడా మనకు కనిపించట్లేదు, ఎక్కడ ఒక నివాస గృహాలు కూడా మనకు కనిపించడం లేదు. అంటే ఒక కంప్లీట్ ఒక క్రషింగ్ ఏరియా జరుగుతుందేమో అని అనిపించే విధంగానే కనిపిస్తున్నాయి. ఇక్కడికి వస్తున్నటువంటి ట్యాంకర్లు కూడా ఏ విధంగానే ఎందుకు వస్తున్నాయో కూడా మనకు తెలియనటువంటి సిచ్యువేషన్లో ఉన్నాయి.
చూశారుగా, కేపీహెచ్బీలోని ఓ ప్రాంతంలో పైకి క్రషర్ పనులు నిర్వహిస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ లోపల నీటి దందా కొనసాగిస్తున్నారు. వాటర్ కోసం ఏర్పాటు చేసిన స్టోరేజ్, నీటిని సరఫరా చేస్తున్న ట్యాంకర్లు లోపలికి వెళితే గాని తెలీదు వాటి మాటున జరుగుతున్న వ్యాపారం.
కాలనీలో, జవహర్ నగర్లో గుట్టుచప్పుడు కాకుండా నీటి దందా సాగిస్తున్నారు. చూడటానికి ఏమాత్రం అనుమానం రాకుండా, ఎవరికంటా పడకుండా సైలెంట్గా వాటర్ మాఫియా బిజినెస్ నడుస్తోంది.
ప్రస్తుతం మనం హెచ్ఎండబ్ల్యూఎస్ సప్లై చేస్తున్నటువంటి వాటర్లో ఒక 5000 అదేవిధంగా 10,000 సామర్థ్యం ఉన్నటువంటి ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటిది ఇది 5000 లీటర్స్ ట్యాంకర్. ఇది డొమెస్టిక్గా 500 రూపీస్ వసూలు చేస్తూ ఉన్నారు. ఇక కమర్షియల్ బుకింగ్స్ మాత్రం తీసుకోవట్లేదు అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే డొమెస్టిక్ water సప్లై చేసుకునేటటువంటి వాళ్ళకే లేనటువంటి తరుణంలో ఇక కమర్షియల్ వాళ్ళకు ఎలాంటి బుకింగ్స్ కూడా తీసుకోవట్లేదు అని చెప్తున్నారు. మరి ప్రస్తుతం ఒక 5000 లీటర్స్ది డొమెస్టిక్ కోసం 500 రూపీస్ ఉంటే, అదేవిధంగా 10,000 లీటర్స్ది 1000 రూపీస్గా ఉంది. మరి ఇదే ఒక 5000 లీటర్స్ ఉన్నటువంటి water ట్యాంకర్ను కనుక బయట ప్రైవేట్ ట్రావెల్స్ దగ్గర తీసుకోవాలి అనుకుంటే విత్ ఇన్ ఎమర్జెన్సీ ఒక 1 అవర్లో కావాలి అని అనుకున్నటువంటి వాళ్లకు 1200 పైనే వసూలు చేస్తూ ఉన్నారు. లేదు ఉదయం బుక్ చేసుకుంటే మధ్యాహ్నం కల్లా water తీసుకురండి అంటే ఒక 1000 రూపీస్ వరకు కూడా ప్రైవేట్ ట్యాంకర్స్ దోచుకుంటున్నాయి. ఎందుకంటే హెచ్ఎండబ్ల్యూఎస్లో దాదాపు 4 డేస్ కానీ రానటువంటి పరిస్థితుల్లో మరి ఆ 4 డేస్ దాకా water కోసం ఎదురు చూస్తూ ఉండడం ఎందుకని చెప్పి ఒక 500 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటున్నటువంటి జనాలను ఆసరాగా చేసుకొని ఇదే దోపిడీకి తెరలేపారు. మరి హెచ్ఎండబ్ల్యూఎస్ దగ్గర ఇలాంటి పరిస్థితి ఉంటే ప్రైవేట్ ట్రావెల్స్ ఏ విధంగా దోపిడీ చేస్తున్నాయి, వాళ్ళకి ఎలాంటి అనుమతులు ఉన్నాయి, అక్కడ బోర్లు వేయడానికి ఎవరు అనుమతులు ఇచ్చారు, ఏ విధంగా కొనసాగిస్తున్నారో అది కూడా చూద్దాం.
డెండ్లా కనపడే ఓ ప్రాంతంలో అక్రమంగా బోరు వేయటమే కాకుండా నీటి స్టోరేజ్ కోసం ఓ పెద్ద ట్యాంకును ఏర్పాటు చేశారు. పగటిపూట తాళం వేసి ఉండి బోరులో చుక్క నీరు రాకుండా కనపడుతున్నప్పటికీ రాత్రైతే చాలు చీకట్లో నీటి దందాకు తెరలేపుతారు.
పట్టుమని 3 కిలోమీటర్ల పరిధిలోనే 5-6 బోర్లు, నిత్యం వందలాది ట్యాంకర్లు, పొదలమాటున జరిగే చీకటి వ్యాపారం చూస్తేనే అర్థం చేసుకోవచ్చు వాటర్ మాఫియా దందా ఏ స్థాయిలో జరుగుతుందో. ఇదంతా అధికారుల కనుసన్నల్లోనే జరుగుతుందనేది బహిరంగ రహస్యమే. మామూళ్ల మత్తులో ఉన్న అధికారులు ఈ ప్రైవేటు వాటర్ బిజినెస్ దోపిడీని అడ్డుకునే ప్రయత్నం మాత్రం చేయడం లేదు.
మరి ఇలాంటి అడ్డాలనే వీళ్ళు కేంద్రంగా చేసుకొని వీళ్ళు ఇక్కడ నుంచి నీటి అమ్మకాలను కొనసాగిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే ప్రైవేట్ ట్యాంకర్స్ ద్వారా వేలకు వేలు దండుకోవచ్చు అనేటటువంటిది. ఎందుకంటే కేవలం ఏప్రిల్ మే 2 నెలలు పూర్తిగా కంప్లీట్లో నీటి ఎద్దడి ఉంటుంది కాబట్టి ఈ నీటి ఎద్దడిని ఆసరాగా చేసుకొని స్థానికంగా కూకటపల్లి కానీ లేకపోతే నిజాం పేట కానీ అదేవిధంగా ప్రగతి నగర్ ఇట్లాంటి ఏరియాల్లో ఉన్నటువంటి హాస్టల్స్ కానీ కమర్షియల్ బిల్డింగ్స్ కానీ అదేవిధంగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కానీ వీటన్నిటికీ వాటర్ను సప్లై చేస్తూ వేలకు వేల రూపాయలు దండుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు. ఇదంతా ఒక ఎవరికీ కనపడని ఒక బ్లాక్ దందాగానే చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాకేష్తో రవికుమార్, ntv, hyderabad.